ఫలించింది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి పోరాటం ఫలించింది. ఫైనల్గా కేసులో బెయిల్ వచ్చిందంటూ బండి సంజయ్ ఒక కామెంట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ నాయకులు బెయిల్ మీద బయటకు వస్తే కాంగ్రెస్ తరపున అంటే కాంగ్రెస్ నుంచి ముకుల్ రోహిత్గి ఆయన రాజ్యసభ పోతున్నారు, ఒకరు ఇన్ను ఒకరు అవుటు. సో ఇట్లాంటి పరిస్థితి ఉంది, వీళ్ళిద్దరు ఒకటే అని భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తుంది. బండి సంజయ్ చేసినటువంటి కామెంట్స్ ఏం చెప్తారు?
నిజంగా గిట్ట ఇందాక కాంగ్రెస్ సోదరుడు మాట్లాడినప్పుడు చాలా బాధాకరమైనటువంటి ఒక విషయం. ఎందుకంటే ఫస్ట్ మనం అందరం గిట్ట ఈ దేశ పౌరులం, ఈ దేశంలో ఉన్నటువంటి ఒక చట్టాలను గౌరవించడం మనందరి బాధ్యత. ఈ దేశానికి ఒక అంబేద్కర్ గారు రాసినటువంటి ఒక రాజ్యాంగాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ దేశం నడుస్తున్నది. దాన్ని మనం విశ్వాసించాలి, చట్టాలను గౌరవించాలి. ఇది భారతదేశ పౌరుల బాధ్యత. మనం రాజకీయ పార్టీలు పక్కకు పెడదాం చేసేపటికి అన్నా నేను చెప్పేదాకా అయినా నువ్వు చెప్పినంతసేపు నేను విన్నా, నువ్వు విను తెరసేపు, నువ్వు వింటేగా నేను చెప్తా నీకు అర్థమయ్యేది.
అంటే బండి సంజయ్ గారిని వ్యతిరేకించినట్టేనా ఇప్పుడు మీరు? బండి సంజయ్ గారిని వ్యతిరేకించినట్టేనా ట్విట్టర్ కామెంట్ని? అదే అదే ఇప్పుడు మీకు మీకు ఆ పాయింట్ చెప్తున్నా నేను.
అవునే, నేను చెప్పేది మొత్తం విను, నువ్వు వింటే నీకు అర్థమవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు బండి సంజయ్ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు,
ఈ కాంగ్రెస్ పార్టీకి విదేశాల నుండి వచ్చినటువంటి ఒక ఎవడో ఈడెన్బర్గ్ అనేటటువంటి ఒక సమస్య చెప్తేనేమో ఈడీ ఆఫీసులో కూడా దేశం మొత్తం ధర్నాలు చేసే కుహానా కాంగ్రెస్ పార్టీ. అన్నా నువ్వు కాంగ్రెస్ రాహుల్ గాంధీని అడుగు, మరి వేరే దేశాలలో రాహుల్ గాంధీకి భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారని మరి వేరే దేశాల
ఈడీ ఆఫీసుల కాడ ధర్నా చేసింది అదాని విషయంలో.
పర్సనల్ కామెంట్స్ వద్దులేండి.
టీవీలు
నో నో నో
అదానికి బీజేపీ
కోడైపోతున్నాయి. మరి కాంగ్రెస్
వ్యక్తిగత వ్యక్తిగత
ప్రభుత్వం మొత్తం దోచి
వాళ్ళు కానీ రాహుల్ గాంధీ
వ్యక్తిగత
పెడుతుందని, అదానిని
కానీ ఎందుకు
నందారెడ్డి గారు వ్యక్తిగతంగా వద్దు,
ధనవంతుని
స్పందిస్తలేరు
వ్యక్తిగతంగా వద్దు.
చేయడానికి ప్రయత్నం చేస్తుందని, దేశ సంపద మొత్తం అదాని జేబుల్లోకి, అదాని అంబానీ జేబుల్లో పోతుందని, దానికోసం ఈడీ దగ్గర ధర్నా చేసిన తప్ప మీరు ఆ విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి.
అంటున్నా, దాని మీద స్పందించండి మీరు ముందుగల్లా, అర్థమైందా? అరే దేశాన్ని గౌరవించడం నేర్చుకోండి కాంగ్రెస్ వాళ్ళు ఫస్ట్, ఈ చట్టాలను గౌరవించండి, ఈ గౌ రాజ్యాంగాన్ని గౌరవించడం నేర్చుకోండి.
అదాని కోసం ధర్నా చేస్తే ఇక్కడ హైదరాబాద్ లో చేసేది అదానికే
చట్టాలు తెలియకపోతే తెలుసుకోండి మీ కాంగ్రెస్
అక్కడ
కదా మీరు కరెంటు బిల్లు వసూలు ఇచ్చింది.
వాళ్ళందరూ గిట్ట, మీరందరూ ప్రశిక్షణకు పోండి.
జరుగుతున్నది.
ఏం మాట్లాడుతున్నారండి నాకు అర్థం కాదు.
ఆ
భారతీయ జనతా పార్టీకి కవిత బెయిల్కు ఈడికి ఏ ఈడికి ఏంటండి సంబంధము?
మరి సంజయ్ గారిది సంజయ్ గారి కామెంట్ మీద చెప్పండి.
చట్టాలను గౌరవించి మాట్లాడండి.
ఇప్పుడు మీరు బండి సంజయ్ మాట్లాడుతున్నారండి, ఇప్పుడు బండి సంజయ్ వస్తుంది చూడండి.
ఆమె సారాయి దందా చేసింది, చెప్పేది వినండి, మీరు ఫస్ట్ వినండి. నేను చెప్పేది విను అంటున్నా నేను. నువ్వు చెప్పినంతసేపు నేను విన్నా కదా, నువ్వు మాట్లాడినంతసేపు నేను విన్నా కదా, నేను మాట్లాడేది నువ్వు విను బాయ్సా, ఇంటే నీకు అర్థమవుతుంది.
మీ కామెంట్లని మీరే మాట్లాడుకుంటారు. బండి సంజయ్ చేసింది కరెక్టా తప్పా చెప్పండి. ఇప్పుడు ట్విట్టర్ లో చేసినటువంటి బండి సంజయ్ గారి కామెంట్ ని తప్ప నిజమా ఇప్పుడు తేల్చండి, తేల్చండి సార్, తేల్చండి.
అరే నువ్వు ఫస్ట్ వినా, ఇంటే నీకు అర్థమవుతుంది. నువ్వు విను ఫస్ట్, నువ్వు నువ్వు వినాలే కదా ఫస్ట్, వినకుండా ఏం మాట్లాడతావు నువ్వు? నేనేమంటున్నా, కవిత గారు సారాయి దందా చేసినది, ఆమె మీద ఆరోపణ వచ్చినది, అది వాస్తవమా కాదా?
ఆహా, మీ మీ నాయకుడు చేసిందే, మీ సెంట్రల్ హోంశాఖ సహాయ మంత్రి చేసిందే, ఆయన ఏం చెప్తున్నాడు?
ఈడీ చూస్తుంది, కోర్టు చూస్తుంది. అరే నువ్వెవరు నేనెవరు అని చూడడానికి భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్
ఇప్పుడు బండి సంజయ్ గారు చెప్పేదానికి చెప్పండి సార్. మీరు
నందారెడ్డి గారు
టిఆర్ఎస్ పార్టీ
మీరు
నందారెడ్డి గారు నందారెడ్డి గారు ఫస్ట్ రియాక్షన్.
రాజకీయాలకి ఏం సంబంధం అండి? ఆమె మీద అయినటువంటి ఒక కేసు ఏదైతే ఉన్నదో
మీరు మీది మీరు చెప్పుకోండి, మీది మీరే
No Nandareddy
అది చట్టాల
కామెంట్లని అడ్డంగా
గారు నందారెడ్డి గారు ఒక్క నిమిషం
పరిధిలో ఉన్నది,
మాట్లాడుకోవడం ఎట్లా?
ఒక్క నిమిషం
కోర్టు పరిధిలో ఉన్నది. ఆ పని చట్టం పని తన పని తను చేసుకుంటూ పోతుంది.
అన్న మీకు ఒక చిన్న ప్రశ్న, ఒక
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
దాన్ని మనం అందరం చూస్తుండాలి,
నిమిషం అన్న, అన్న ఒక చిన్న అన్న
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
గమనిస్తుండాలి.
అన్న
నందారెడ్డి గారు వన్ సెకండ్.
ఎవరు తప్పు చేసినా ఎవరు దోషులైనా
నందారెడ్డి గారు ఒక ప్రశ్న, నందారెడ్డి గారు
నందారెడ్డి నందారెడ్డి గారు
వాళ్ళకి
నందారెడ్డి గారు
వన్ సెకండ్.
ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే.
ఒక నిమిషం,
చెప్పండి.
నందారెడ్డి గారు ఒక విషయం, చిన్న చిన్న ప్రశ్న అండి. మీరే అన్నారు న్యాయస్థానాలకు చట్టాలకు విలువ అవసరం ఉంది. ఈరోజు రాజ్యాంగంలో మనం ఉన్నాం, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మనం ఫాలో అవుతున్నాం, మన వ్యవస్థలకు న్యాయస్థానాలకు ఖచ్చితంగా కట్టుబడి ఉండాలన్నారు. మరి ఈ రోజు మీరు బండి సంజయ్ గారు ట్విట్టర్ వేదికగా చేసిన దాన్ని ఏమంటారు, దాన్ని ఎలా చూడొచ్చు?
ప్రసిద్ధ మద్యం కుంభకోణంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఇప్పించడంలో విజయాన్ని సాధించినందుకు అభినందనలు అని బండి సంజయ్ comment.
అరే అట్లా అనుకుంటే మరి నీ కేటీఆర్ ఏం మాట్లాడుతున్నా? నీ కేటీఆర్ గారు మతిపోయిందా? నీ కేటీఆర్ నీ కేటీఆర్ గారు మతిపోయినా? నేను ముందుగా కేటీఆర్ నాటుగా ప్రశ్నకు సమాధానం. కేటీఆర్ ఏమన్నాడు తెలుసా? నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి, అరే
మీరు చేసిన కామెంట్ ని కేటీఆర్ ఎట్లా
మీరు చేసిన కామెంట్ కేటీఆర్ ఎట్లా
కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా
అడుగుతారండి?
చేస్తారండి?
పార్టీ ఒకటైనదా, దానికోసమే హైదరాబాద్ వస్తున్నారు అని రకరకాలైన కొలుగులేటి మాట్లాడినాడు కదా.
మీరు చేసిన కామెంట్ ని కేటీఆర్ అడుగుతారా? కేటీఆర్ అడిగేది కేటీఆర్ అడుగుతారు.
నీ కేటీఆర్ కు వాళ్ళ చెల్లె సారాయి దందా చేసి జైలుకు పోయినాక మతి భ్రమించింది
బండి సంజయ్ మాట్లాడిన దాని గురించి అడుగుతున్నారు, వాటి మీద చెప్పండి మీరు.
One second one second see ఒక్క నిమిషం నందారెడ్డి గారు, నందారెడ్డి గారు ఇదంతా అయిపోయిన కథ.
తమ్మి. నువ్వు ఆ సమాధానం ఏదైనా ముందుగా నీకు సమాధానం కావాలంటే నువ్వు కేటీఆర్ అడుగు.
నందారెడ్డి గారు అయిపోయిన కథ.
నీ కేటీఆర్ చెప్పిన తర్వాత బండి సంజయ్ నీ ఇష్టం నేను చెప్తా కానీ
ఆరు నెలల నుంచి ఆరు నెలల నుంచి కోర్టుల్లో నడిచింది, ఆరు నెలల నుంచి కోర్టుల్లో నడిచింది.
బండి సంజయ్ బండి సంజయ్ గారు అన్నదానికి సమాధానం చెప్పండి మీరు. మీ దగ్గర సమాధానం ఉందా?
సో ఈరోజు బండి సంజయ్ కామెంట్ పైన క్వశ్చన్ చేస్తున్నారు. సో ఈ కుంభకోణం ఏదైతే ఉందో కవితకు బెయిలిప్పించడంలో విజయాన్ని సాధించినందుకు అభినందనలు అన్నారు.
నేనేమంటున్నా, బండి సంజయ్ కామెంట్ ఏదైనా ఉంటే బండి సంజయ్ గారిని అడగండి. ఏ నేనేమంటున్నా, టిఆర్ఎస్ పార్టీకి అధికార ప్రతినిధి వచ్చినాడు కదా తమ్ముడు, నిన్న మొన్నటి దాకా రేవంత్ మన సారీ కేటీఆర్ ఏదైతే ఆరోపణలు చేసినాడో కాంగ్రెస్ బీజేపీ ఒకటైందని మూర్ఖత్వమైనటువంటి ఒక మాటలు మాట్లాడినాడు కదా, వాటన్నిటికీ సమాధానం ముందుగా తమ్మిని చెప్పాను, తర్వాత నేను చెప్తా.
నేను చెప్తా నేను చెప్తా మీరు మీరు ఈరోజు మీ రోజు
ఏందండి ఏది పడితే కదా మాట్లాడుకుంటా పోతే అయిపోతుందా? ఇలా హైదరాబాద్ ఉరికేసినారు కాంగ్రెస్ వాళ్ళు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కవిత గారు
ఏం హైడ్రా అండి
ఒక్క నిమిషం నందారెడ్డి గారు వన్ సెకండ్.
మీరు ఒక నిమిషం,
ఈ ఈ రాష్ట్రంలో ఎన్ని వేల
మీ పాయింట్ మీ పాయింట్ రిసీవ్
కవి
ఎకరాలు?
నందారెడ్డి గారు వన్ సెకండ్.
కవిత గారు జైల్లో ఉంటే చాలా మంది కుక్కలు చాలా రకాలుగా మాట్లాడినాయి. ఒక్కొక్కరు బీజేపీ వాళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి అంటారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, బీఆర్ఎస్ లో బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది, కవిత గారు వస్తుంటారు. కొంతమంది ఇప్పుడు ఉన్న పక్క కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, ఒకటేసారి బెయిల్ రావాలి. ప్రపంచంలో ఎక్కడ కూడా ఒకటేసారి బెయిల్ రావాలని రూల్ లేదు.
సార్ రెండోసారి రావాలి, ఐదు సార్లు ఎందుకు క్యాన్సిల్ అయింది?
ఒకసారి రెండోసారి రావాలని రూల్ లేదు, అరే మూడోసారి రావాలని రూల్ లేదు. దాన్ని కోర్టు న్యాయస్థానం
ఇన్వెస్టిగేషన్ లో భాగం
నీ
అరే
ఇన్వెస్టిగేషన్ లో
ఇన్వెస్టిగేషన్.
ఇన్వెస్టిగేషన్ మళ్ళీ ఇంత
నేనేమంటున్నా తమ్ముడు,
న్యాయస్థానం చెప్ప
తొందరగా ఎందుకు అయింది మరి?
నువ్వు కవితను ప్రొటెక్ట్ చేయి, తప్పు లేదు.
అరే అరే ఇంత తొందరగా
ఇప్పుడు యాభై వేల పేజీలు ఐదు ఐదు పేజీలలో చదివిరా?
సారాయి దందా చేసినది, లిక్కర్ దందా చేసినది,
మరి సుప్రీంకోర్టు అడగండి
యాభై వేల పేజీలు,
గల్లీ నుండి ఢిల్లీ దాకా దందా
రేపు మీరు
యాభై వేల పేజీలు నిన్న చదవలే,
నడిపించింది అన్నటువంటి ఒక విషయం ఈ దేశ
మీరు ఎవరిని తప్పు
మొన్న చదవలే,
ఎవరు
ఒక్క నిమిషం,
పౌరుల్ని పెద్ద
తప్పంటారు
మీరు ఎవరిని
ఈ రోజు
మీరు
ప్రొటెక్ట్
చదివి
చెప్పండి.
చేస్తాడు.
తప్పు పడుతున్నారు? మీరు ఎవరిని తప్పు
కాంగ్రెస్
నువ్వేదో కవితను ప్రొటెక్ట్
మీరు
ఏం లేదు.
చేసే
దీని వెనక
సుప్రీంకోర్టుని తప్పు పడుతున్నారా?
ప్రయత్నం చేస్తే ఎట్లా తమ్మి?
బీజేపీ హస్తం ఉంది, బీజేపీ ప్రభావితం చేసింది కాబట్టి అన్ని పక్క
అది ప్రపంచానికి అందరు తెలుసు కదా. కవిత ఒక లిక్కర్
ఇప్పుడు
పెట్టి బెయిల్
డాన్ అని,
కాంగ్రెస్
ఇచ్చేసింది.
సో ఇప్పుడు మనీష్ సిసోడియా
నాయకులకు
సారాయి దందా చేసే ఒక ఆడ మనిషి అని
విషయంలో కూడా బీజేపీ ప్రభావితం చేసిందా?
బీజేపీ ప్రభావం ఉందా?
ఉండొచ్చు, ఉండొచ్చు, దాంట్లో కూడా ఉండొచ్చు, తప్పే ఉంది.
దేశ ఈ రాష్ట్రంలో తెలంగాణ ఆడపడుచుగా చెప్పుకుంటున్నటువంటి ఒక కవిత ఈ దేశంలో ఆడపడుచుగా ఇజ్జత్ తీసింది కదా తమ్మి, దాని గురించి ఎందుకు మాట్లాడావు
ఇప్పుడు ఆ సోరెన్ కూడా మళ్ళా బీజేపీలో చేరడానికి, బీజేపీ కనెక్ట్ కావడానికి కూడా
Yeah one second one
మళ్ళా?
సిద్ధమైంది కేసులను తట్టుకోలేక, అక్రమ కేసులు.
second yeah Rammohan Rao గారు, రామ్మోహన్ రావు గారు ఒకవైపు మొదటగా రియాక్షన్ నాకు తెలిసి మార్నింగ్ నుంచి ఫాలో అవుతూ వస్తున్నా, ఫస్ట్ రియాక్షన్ బండి సంజయ్ నుంచి రావడం జరిగింది.
చెప్పండి.
సో బాగా కృషి చేసినందుకు శుభాకాంక్షలు, సో పోరాడారు, కృషి చేసిన శుభాకాంక్షలు అంటే ఈ శుభాకాంక్షలు వెనకాల నేను కోర్టు తీర్పును తప్పు